Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ఈ ఉదయకాలం ప్రతిరోజు కూడా వాగ్దానాన్ని వీక్షించండి. మొదటిగా మీ అందరికీ ఈ దినం మటల ఆదివారం పామ్ సండే శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి దేవుడు యెరూషలేములోనికి, అంటే యేసుక్రీస్తు ప్రభు యెరూషలేములోనికి జయప్రవేశం చేసినటువంటి దినంగా మరి మనం సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. మరి ఉదయకాలం ఈ దినాన్ని పురస్కరించుకొని ప్రభు మనకు అనుగ్రహించిన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం. సియోన్ నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేం నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం చదువుకున్నాం కదా. సియోన్ నివాసులారా ఉత్సహించుడి, యెరూషలేం నివాసులారా మీరు ఆనందించుడి, సంతోషించుడి అని దేవుని యొక్క లేఖనం. ఎందుకు అంటే నీ రాజు దీనుడు, ఆయన నీతిపరుడు, ఆయన దయగలిగిన వాడై ఆయన ఏం చేయబోతున్నాడు అంటే నీ యొక్క జీవితంలోనికి ఆయన దిగిరాబోతూ ఉన్నాడు. ఇక్కడ మనం చదువుతున్నాం, నీ రాజు నీతిపరుడు, ఆయన దీనుడు, ఆయన గాడిదను గాడిద పిల్లను ఎక్కి మరి ఆయన నీ వద్దకు వచ్చుచున్నాడు అని. దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రజల జీవితంలో ఆయన న్యాయం చేసేవాడు, ఆయన నీతిపరుడు, ఆయన దీనుడు, అంతేకాక ఆయన శాంతిని చూపించేటటువంటి వాడు. కాబట్టి మన జీవితంలో ఈ రోజు వరకు ఏ ఏ పోరాటాలు, అన్యాయము, వ్యతిరేకతలు, కష్టములను ఎదుర్కొంటూ ఉన్నామో ఈ యొక్క పామ్ సండే సందర్భంగా, అంతేకాక గుడ్ ఫ్రైడే, ఈస్టర్కి మరి మనం సమీపంలో ఉన్నాం. దేవుని యొక్క సిలువను ధ్యానిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్త బలియాగమును ధ్యానిస్తూ ఉన్నటువంటి సిలువ దినముల్లో మనందరం కూడా కొనసాగుతూ ఉన్నాం. ప్రభు మనకి ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు, నీ రాజు నీతిపరుడని, రక్షణ గలవాడని, అంతేకాక ఆయన దీనుడై నీ వద్దకు వచ్చుచూ ఉన్నాడని. నీతిపరుడైన రాజు తన బిడ్డల పక్షాన ఈ లోకం మరి ప్రజలు, మనుషులు, అధికారులు మనకి న్యాయం చేసినా చేయకపోయినా తుదకు అంతిమ యొక్క తీర్పు ఎవరిది అంటే మన దేవుడు మనకు అనుగ్రహించేది. ఆయన నీతిపరుడు, ఆయన దీనుడు, ఆయన తన యొక్క కృపను బట్టి తన ప్రజలకు మరి నీతిని చేసేటటువంటి దేవుడు, ఆయన రక్షణ అనుగ్రహించే దేవుడు. కనుక దేనిని బట్టి మనం భయపడొద్దు. మీ వ్యక్తిగత జీవితాల్లోనూ ఆత్మీయ జీవితంలోనూ ఏ ఏ శోధనలు మరి ఆయా పరిస్థితులు గుండా నడిపించబడుతున్నారో ప్రభువే అన్ని విషయాల్లో ఆయన జోక్యం చేసుకొని మన పక్షాన్ని న్యాయం చేయబోతున్నాడు.
ఆయన యెరూషలేములోనికి జయప్రవేశం చేసినటువంటి దినం. నీ జీవితంలోనికి ఈ దినాన మరొకసారి ప్రభువుని హృదయపూర్వకంగా ఆహ్వానించు. ఇన్ని రోజుల వరకు ఆయా కష్టములు, బాధలు, వ్యతిరేకతలు, అన్యాయము, ఆ యొక్క అపవిత్రమైనటువంటి ఆ యొక్క అపవాది క్రియలను బట్టి ఎక్కడెక్కడ మరి గాయపరచబడుతూ అన్యాయాన్ని సహించలేనటువంటి స్థితిలో, భరించలేని స్థితిలో ఒకవేళ ప్రభువు మీదనే దుఃఖపడి అలిగి ప్రార్థనకు దూరమై మరి ప్రభువుకి దూరంగా జీవిస్తున్నావేమో. లేదు లేదు, నీ దేవుడు నీతిపరుడు, న్యాయం చేసేవాడు, రక్షణ అనుగ్రహించే దేవుడు. కాబట్టి ప్రభు సముఖంలో మోకరించు, మరల ప్రార్థించడానికి సిద్ధపడు. ప్రార్థన ఒక్కటే మనకు ఆయుధం. ప్రార్థిస్తూ ప్రభువుని సమీపించినప్పుడు ఆయన మన జీవితంలో పరిస్థితులు ఎట్లా ఉన్నా నీతి చేస్తాడు, న్యాయాన్ని చేస్తాడు. దీనుడైన మన దేవుడు దీనులుగా ఉన్నటువంటి తన ప్రజలకు ఈ లోకంలో తప్పకుండా న్యాయం తీరుస్తాడు. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. దేవుడు నీకు న్యాయం చేయబోతున్నాడు. నీ యొక్క వేద్యములన్నిటినీ ఆయన పాదముల యొద్ద నువ్వు పెట్టబోతుండగా నీ రాజు నీతిపరుడే నీకు నీతిని చేయబోతున్నాడు, న్యాయాన్ని చేయబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం, అన్ని విషయంలో ప్రార్థన చేద్దాం, ప్రభుకు అప్పగించుకుందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభువా, సియోన్ నివాసులారా సంతోషించుడి, యెరూషలేం నివాసులారా ఉల్లాసము చేయుడని ప్రభ సెలవిస్తూ, నీ రాజు నీతిపరుడు, రక్షణ కలుగజేయవాడు, ఆయన దీనుడై గాడిద మీద ఆయన ఎక్కి నీ వద్దకొచ్చుచున్నాడని మీరు జ్ఞాపకం చేస్తున్నారు. నీ యొక్క తండ్రి జీవితంలో నెరవేరినటువంటి యొక్క ప్రవచన వాక్కు ప్రభ అయ్యా, ఈ లోకంలో నీవు తండ్రి జన్మించక మునుపు, నీ పరిచర్యను ప్రారంభించక మునుపు ప్రవక్తల ద్వారా ప్రకటించబడిన నీ వాక్కు నిశ్చయంగా నీవు నీ ప్రజలకు నీతిని చేసే దేవుడు, న్యాయాన్ని చేసే దేవుడు అని ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటకు ఈ ఉదయకాలం మీరు చూపిన కృపను బట్టి వందనాలు. నీ ప్రజలందరి జీవితంలో ఎవరికి అన్యాయం చేయబడిందో, శ్రమల్లో ఉంటున్నారో, పోరాటంలో ఉంటున్నారో, ప్రతి వ్యతిరేకత విషయమై తండ్రి వారి యొక్క వేద్యములన్నిటి విషయమై ఇది మొదలుకొని న్యాయం చేదుగాక. నీవు తండ్రి వారి నీతిని స్థిరపరిచి స్థాపించుదుగాక. ఏలయనగా నీ సేవకుల యొక్క నీతి ప్రభ నీవై ఉన్నావు, నీతిని బయలుపరచువాడు. ఈ ఉదయకాలం అద్భుతమైన కార్యం చేయమని ప్రార్థిస్తూ, ఎవరెవరు బలహీనతలు, పోరాటాలు, సమస్యలతో, అనారోగ్యాలతో ఉన్నారో వారికి యేసునామములో విడుదల కలుగునుగాక. దీర్ఘాయుషు, ఆరోగ్యం అనుగ్రహించండి. ప్రతి బలహీనతల నుండి విడుదలమని ప్రార్థిస్తూ, కోర్టు కేసులు, భూతగాదాలు, ప్రతి సమస్య నుండి విడుదలయ్యండి. గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి, గర్భఫలం అనుగ్రహించండి ప్రభా. వివాహం కాని బిడ్డలను దర్శించండి, కార్యం జరిగించండి. రక్షణ లేని బిడ్డలు అయ్యా, ఈ యొక్క పామ్ సండే సందర్భంగా అయ్యా తండ్రి సిలువ దినముల్లో మేము ఉంటుండగా తండ్రి అనేకులు రక్షణ సువార్త వినుట కృప చూపించండి. రక్షణలోనికి నీ బిడ్డలను నడిపించండి. మారు మనస్సు పొంది తగిన క్రియలు చేసేవారుగా బిడ్డలుంటకు సహాయం దయచేయి. ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దర్శించండి. వారి జీవితంలో నీ కార్యం జరిగించమని, నీ వాగ్దానం బిడ్డలందరి జీవితంలో నెరవేర్చి నీవే మహిమను పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులందరికీ కూడా ఈ సమయంలోనే ఈ యొక్క వాగ్దానాన్ని షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వారు pastor t raju అనే మన ఛానల్ ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మీ అందరికీ మా యొక్క పరిచర్య తరపున పామ్ సండే శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుడిది మొదలుకొని ఇంకా మిమ్మల్ని దీవించి జయోత్సాహంతో మిమ్మల్ని నింపునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. God bless you. Praise the Lord.